Hi everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో స్వీట్గా pittu ప్రిపేర్ చేసి చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా అంతే ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఒక కప్పు ఇడ్లీ పిండి తీసుకోవాలండి. ఇడ్లీ పిండి తీసుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ తీసుకొని ఈ పిండి మొత్తాన్ని కొంచెం తడి పొడిగా కలుపుకోవాలండి. చూపిస్తున్నాను కదా వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండిని కొంచెం తడి పొడిగా కలుపుకోవాలి. దీన్ని బియ్యం పిండితో కూడా ఈ pittu అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే ఇడ్లీ పిండితో రెడీ చేస్తున్నాను. దీన్ని పక్కన పెట్టేసి ఒక బౌల్ తీసుకోవాలండి. ఈ బౌల్లో ఒకటిన్నర గ్లాసు వాటర్ తీసుకోవాలి. ఒక కాటన్ క్లాత్ తీసుకొని దీన్ని తడిపి పెట్టుకోవాలండి. ఈ క్లాత్ని ఈ గిన్నె మీద వేసి దీన్ని గట్టిగా కట్టుకోవాలి మూతి దగ్గర. చూసారు కదా, ఈ విధంగా గట్టిగా కట్టుకోవాలండి. తర్వాత దీన్ని ఒక గుంతలాగా చేసి మనం కలిపి పెట్టుకున్న పిండి మొత్తాన్ని ఈ క్లాత్లో పెట్టుకోవాలి. ఇట్లాగా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇట్లా ఒత్తుకుంటూ పిండి మొత్తాన్ని యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా పిండి మొత్తాన్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ pittu మాకు చిన్నప్పుడు మా అమ్మమ్మ చేసి పెట్టేదండి. ఇప్పుడు నేను మా పిల్లలకి చేసి పెడుతున్నాను. మొత్తం పిండి మొత్తాన్ని యాడ్ చేసిన తర్వాత కొంచెము వాటర్ యాడ్ చేసుకోవాలండి. పైన కొంచెం సరిపోతుందండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ మిగిలిన క్లాత్ మొత్తాన్ని ఇలా క్లోజ్ చేసేసేయాలి. ఇలా క్లోజ్ చేసి పైన ఒక మూత పెట్టుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ప్లేట్ అనేది పెట్టేసి స్టవ్ వెలిగించి ఈ గిన్నె పొయ్యి మీద పెట్టి సిమ్ టు మీడియంలో పది నిమిషాల పాటు కుక్ అవనివ్వాలండి. చూసారు కదా, ఇప్పుడు చూద్దాం ఉడికిందో లేదో. లోపల ఉండే పిండి మొత్తం కొంచెం పైకి తీసి కొంచెం ఒత్తి చూడండి, ఉడికిపోయిందండి. దీన్ని పది నిమిషాల పాటు పక్కన పెట్టి చల్లారనిద్దాం. చల్లారిపోయిందండి. ఒక ప్లేట్ తీసుకొని పిండి మొత్తాన్ని దీంట్లో యాడ్ చేసుకొని కొంచెం ఆరిన తర్వాత దీన్ని ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఒక కప్పు bellam తీసుకోవాలండి. మనం ఒక కప్పు పిండి తీసుకున్నాం కదా, దానికి ఒక కప్పు bellam తరిగి పెట్టుకున్న bellam కరెక్ట్గా సరిపోతుంది. ఈ బెల్లాన్ని దీంట్లో యాడ్ చేసేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత దీంట్లో నాలుగు యాలకులు తీసుకొని పొడి చేసుకొని కలుపుకోవాలి. కొంచెం కొబ్బరి, తర్వాత ఒక టీ గ్లాస్ నెయ్యి అనేది యాడ్ చేసుకున్నానండి. నెయ్యి మీకు ఇష్టమైతే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఉండలు లేకుండా ఈ విధంగా మొత్తం కలిపేసుకొని దీ పిండి మొత్తాన్ని దగ్గరికి పెట్టుకొని దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసుకొని పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడు మనకు నెయ్యి అనేది బాగా అబ్జర్వ్ అవుతుంది. చూసారు కదా, బాగా నెయ్యి అనేది బాగా పట్టిందండి. మనకు మంచి స్మెల్ కూడా వస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే pittu అనేది ప్రిపేర్ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకి బాగా నచ్చుతుంది. ఇంకా మన వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.